ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం మీ ముందుకోలు.
తుఫాను ప్రభావిత ప్రాంతంలోని పేదలకు శివం ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు. చీమకుర్తి మండలం రామతీర్థంలోని రామతీర్థం క్యాంపు కాలనీలో శివం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వంద మంది పేద కుటుంబాలకు చీమకుర్తి తహసీల్దార్ ఆర్ బ్రహ్మయ్య చేతుల మీదుగా దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వరద నీరు చేరిన పేదల గుడిసెలను పరిశీలించి వారికి ప్రభుత్వం నుంచి అందుతున్న సహాయం గురించి వరద బాధితులను అడిగి తెలుసుకున్నారు. శివం ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఫౌండర్ గొల్లపూడి శ్రీహరిని తహసీల్దార్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎల్ పురం గ్రామ తెలుగు టీడీపీ అధ్యక్షులు ప్రమిడి శ్రీనివాసరావు, వైశేఖర్, ఎన్ రామారావు, ఎం శ్రీనివాసరావు, నాగరాజు, హరి, తిరుమల, సలీం, సుధీర్, కాశియా కాలనీకి చెందిన మహిళలు, వృద్ధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నువ్వు బా, నువ్వు తెచ్చు బా. ఇంటికి ముందు ఇంటికి ఒకటమ్మా, వంద దుప్పట్లు తెచ్చాము.
రా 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 రా, పక్కరా పక్కరమ్మా, పక్కరా.
చీమకుర్తిలో నెలకొల్పిన శివం ఫౌండేషన్ తరపున క్యాంప్ కాలనీలో, రామతీర్థం క్యాంప్ కాలనీలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడున్న ఎస్టీ కుటుంబాలు వంద మందికి ప్రతి ఇంటికి ఒక దుప్పటి వారు పర్చేజ్ చేసి వారికి శివం ఫౌండేషన్ తరపున పంపిణీ చేయటం, మా చేతి మీదుగా చేయటం మాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే గత వారం రోజులుగా మనకి ఇక్కడ పూర్తిగా అధిక వర్షాలతోటి కురవటం, ఒక మూడు రోజుల నుంచి సైక్లోన్ బారిన పడటం, బాగా ఇబ్బంది పడుతున్న సందర్భంగా వారు మంచి మనసుతోటి పెద్ద మనసు చేసుకొని ఇట్లా ఎస్టీ కుటుంబాలకి వారికి ఉన్న వారికి తోచిన శక్తితో సాయం చేయటం అనేది ఒక మంచి కార్యక్రమంగా భావిస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలని ఇంకా ఎక్కువ చేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు జీవించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.